Hello friends, welcome to my channel. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే హాట్ పొంగల్ చేయబోతున్నాను. ఇది ఒక గ్లాస్కి అర గ్లాస్ పెసరపప్పు తీసుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యం, అర గ్లాస్ పెసరపప్పు బాగా కడిగేసి పెసరపప్పుని కొంచెం నెయ్యిలో కానీ పొడిది కానీ వేపుకోవాలి. వేపుకొని 2 అంటే 1.5 కప్ తీసుకున్నాం కదా, దగ్గర 7 to 8 glasses వరకు వాటర్ వేయాలి. అదే కప్తో వేసి కొంచెం పొయ్యి మీద పెట్టి కుక్కర్లో వేసుకుంటే తొందరగా ఉడికిపోతుంటుందండి. ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం పసుపు కూడా వేయాలి. పసుపు వేసిన తర్వాత మిరియాలు అయితే మిరియాలు వేసుకోవచ్చు, లేదు పౌడర్ ఉంటే మన ఇంట్లో పౌడర్ వేసుకోవచ్చు అండి. తర్వాత కొంచెం ఇంగువ వేయాలండి. ఇంగువ ఉప్పు కూడా అప్పుడే వేసుకోవచ్చు. ముందుగా పెసరపప్పులో ఉప్పు వేసేస్తే ఉడకదు అలా అది అనుకుంటారు, కానీ అలాంటివి ఏమి ఉండవండి. ఉప్పు వేసుకున్నా కూడా మనకు బాగానే ఉడికిపోతూ ఉంటుంది. ఇంగువ కూడా వేయాలండి. కొంచెం ఇంగ వేసి మూత పెట్టి విజిల్ వేయించుకోవాలి. దగ్గర సిమ్లో పెట్టి ఒక 3-4 విజిల్స్ వేపిస్తే ఇలా మెత్తగా ఇదిలా వస్తుంటుంది. దాన్ని కళాయిలో నెయ్యి వేసుకుంటే పోపు పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. నూనె కన్నా కూడా దీనికి హాట్ పొంగల్కి నెయ్యే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎంత ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదా కొంచెమైనా వేసుకొని పోపు పెట్టుకోవచ్చు. నెయ్యి బాగా మరిగిన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసి అవి బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఈ పోపే ఇంపార్టెంట్ దీనికి. ఎండుమిర్చి కూడా వేసిన తర్వాత అది కొంచెం ఎర్రగా వేగాక కరివేపాకు, అల్లం పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా, జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ బాగా నెయ్యిలో ఎర్రగా వేగేంత వరకు వేపుకోవాలండి. వీటిలో ఏవి తక్కువైనా కూడా టేస్ట్ అంత ఇదిగా అనిపించదు. కాబట్టి ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేయాలి. పిల్లలకు కూడా ఎంతో ఇష్టంగా తింటారు నిజంగా ఇది. చిన్నపిల్లలకి అన్ని ఫుడ్ స్మాష్ చేసి పెడుతూ ఉంటారు కదా, ఇలా మిరియాలు, ఇంగువ ఇవన్నీ అంటే వాళ్ళకి జీర్ణం కూడా బాగా అవుతుంది. ఇలా పోపు వేసిన దాంట్లో మిరియాల పౌడర్ కూడా కొంచెం వేసుకోవాలి. మళ్ళీ ఉడకబెట్టేటప్పుడు వేస్తాము మిరియాల పౌడరు, ఇంగువ. పోపులో కూడా మిరియాల పౌడరు, ఇంగువ వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. ఆ ఫ్లేవర్ అలా అనిపిస్తూ ఉంటుంది, మిరియాలు, ఇంగువ, అల్లం ఒకటి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత మనం ముందుగా కుక్కర్లో ఉడకపెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ రైస్లో ఇది వేసి బాగా కలిపేసి సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా అనిపిస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను లక్ష్మీదేవికి ఎక్కువగా ఇష్టమైన ప్రసాదం అన్నట్టుగా ఇదే చేసి పెడుతూ ఉంటాను అప్పుడప్పుడు శుక్రవారాల పూట దీన్ని. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయకపోతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my channel.